అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఆజాద్ హింద్ ఫౌజ్ ఐఎన్ఏ స్థాపించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి, వారికి నా నివాళి. అలాగే ఈరోజే నారా లోకేష్ గారి పుట్టినరోజు. తనకు తగిలిన ఎదురు దెబ్బల్ని స్టెప్పింగ్ స్టోన్స్ లాగా మలచుకుంటూ నవ్విన నాపుచేనే పండిందన్నట్టుగా మరి ప్రతిపక్షాలు ఆయన మాటని, ఎక్కడో విదేశాల్లో చదువుకున్నాడు, కొంచెం తెలుగులో పట్టు తక్కువ, మనకేదో ఎక్కువ ఉన్నట్టు మరి చాలా కామెంట్లు చేశారు. సో మరి తగిలే రాళ్లను పునాది చేసి ఎదిగిన ఒక వ్యక్తిగా మరి ఈరోజు ఎంతో పరిణితి సాధించి ఒక నాయకుడిగా తన పాదయాత్ర ద్వారా అపురూపమైన ప్రజాభిమానాన్ని దక్కించుకున్న వ్యక్తి మిత్రుడు నారా లోకేష్ గారు. I wish him all the best in his future endeavours. రాబోయే అద్భుతమైన విజయంలో లోకేష్ గారి పాత్ర చాలా కీలకం. అందులో ఆయన అద్భుతమైన విజయం సాధించాలని నాలాగే ఎందరో అతనికి అండగా ఉంటారని ఆయన జన్మదినం సందర్భంగా తెలియజేస్తున్నాను. All the best, many happy returns of the day dear Nara Lokesh గారు. ఇక ఇందాక పదకొండు పావు పదకొండున్నర ఆ ప్రాంతంలో మా కేసు జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ ఫార్టీ మీద నేను వేసిన పిటిషన్ విచారణార్హతపై మళ్ళీ విచారణకు వచ్చింది. మరి గతంలోనే మరొక టైం ఫ్రేమ్ ఇచ్చారు, కానీ కేవలం చీఫ్ సెక్రటరీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, Bharathi cements, Bharathi polymers and Dalmia cements వీళ్ళ వరకే మరి కౌంటర్లు ఫైల్ చేశారు. మిగిలిన వాళ్ళు చాలామంది సీనియర్ లాయర్స్ వచ్చి ఇంకో ఒక్క కొద్ది రోజుల సమయం వస్తే రేపు కౌంటర్ వేస్తామని ఒకళ్ళు, ఎల్లుండి కౌంటర్ వేస్తామని ఒకళ్ళు, అందరిది ఒకటే పాయింట్. ఎందుకంటే అక్కడ కౌంటర్ ఫైల్ చేసిన తర్వాత it's public document కాబట్టి చెప్పుకోవచ్చు. అందరిది ఒకటే పాయింట్. నేను ఎన్నికలు వస్తున్నాయని చెప్పి కేవలం ఎలక్షన్స్లో పాపులారిటీ కోసం ఈ కేసు వేసానని అందరి వాదన. మరి రాజకీయ కక్షతో చేశానని, రాజకీయ కక్షతోనే నేను చేసుంటే నాలుగున్నర సంవత్సరాల నుంచి నేను ఎన్నో కేసులు వేశాను కదా. మరి మూడు సంవత్సరాల క్రితమే బెయిల్ రద్దు చేయాలి అని కేసు వేయటం జరిగింది కదా. అప్పుడు కూడా కారణం చెప్పాం. మరి అందరూ నిందిస్తున్నారు, మరి త్వరగా అటెండ్ అయ్యి కడిగిన ముత్యంలో బయటికి రావాలి అని చెప్పి త్వరగా తేల్చమని న్యాయస్థానాలు విన్నవించాం. ఇప్పుడేదో నేనేదో కొత్తగా కేసు వేసినట్టుగా మరి వీరు మాట్లాడటం హాస్యాస్పదం. ఆ విషయాన్నే మరి ఒక రావణ బ్రహ్మకు తప్పు జరుగుతూ ఉంటే సీతమ్మను చెరపట్టొద్దు, లంకకు వినాశనం అవుతుంది అని ఒక చెప్పిన విభీషణుల్లా, అంత పుత్రప్రేమ అంటే కురువంశం నాశనం అవుతుంది ధృతరాష్ట్ర అని చెప్పిన ఒక విదురుల్లా మరి నేను సూచనలు ఆ పార్టీ నాయకులకి చేయటం జరిగింది. తన్నులు కూడా తినవలసి వచ్చింది. మరి చెప్తే వినలేదు. మరి న్యాయస్థానాలను వెళ్ళటం ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యత కాబట్టి నేను న్యాయస్థానాన్ని అభ్యర్థించా, అదే విషయాన్ని చెప్పా. ఈరోజు చాలామంది మళ్ళీ కొంచెం సమయం అడిగితే ముందు న్యాయమూర్తి గారు వచ్చే వారమే వినేద్దామని చెప్పి చెప్తే మరి చాలామంది సీనియర్సు ఆ రోజు మాకు ఇబ్బందిగా ఉంది, ఈ రోజు మాకు ఇబ్బందిగా ఉంది, ఎలాగైనా డిలే చేయటమే వాళ్ళ కిమ్ కర్తవ్యం ఎలా ఉంది. మరి అందుకని ఫిబ్రవరి పన్నెండవ తారీఖుకి ఫైనల్గా తప్పకుండా నా ఉద్దేశంలో ఆ రోజు విచారణ అర్హతపై తేలుస్తారు. అడ్వకేట్ జనరల్ గారు వాదిస్తారు, ఇంకో పది మంది సీనియర్లు వచ్చేలా ఉన్నారు. ఆ రోజుకి ఆ రోజు ఆర్గ్యుమెంట్లు అవ్వకపోయినా ఇంకొక రోజు రెండు రోజులు ఎక్స్టెండ్ అయినా నాకైతే పరిపూర్ణ విశ్వాసం ఉంది. ఎందుకంటే అన్ని ఎవిడెన్సులతోనే ఎలాగ వ్యక్తిగత లబ్ధి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి పొందారు అనేది అన్నీ క్లియర్గా ఉన్నాయి. సాక్షి అడ్వర్టైజ్మెంట్లు సొంత వ్యాపారానికి ఏమీ చేయకూడదు. సాక్షిలో కొన్ని వందల కోట్ల అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు. ఇవాళ కూడా ఏదో జగనన్న ఆసరా టోకరా అని చెప్పి ఏ మూడు పేజీలు రెండు పేజీలు వేసుకున్నారు. మరి పేపర్ జగన్మోహన్ రెడ్డిది అందులోనే వేసుకుంటున్నారు. ఈనాడులో వేయరు, ఆంధ్రజ్యోతిలో వేయరు. మరి ఎందుకలా, ఏమిటిలా అని ప్రశ్నించడం జరిగింది. ఆయన చెప్పచ్చు అసలు పేపరే నాది కాదని చెప్పచ్చు. ఇంకా సాక్షివారు అయితే కౌంటర్ వేయలేదు, చూద్దాం. ఏదేమైనా పన్నెండవ తారీఖు విచారణ అర్హతపై ప్రొసీడింగ్స్ నోటీసులు పర్వం అంతా అయిపోయింది కాబట్టి, మూడోసారి కూడా గడువు ఇచ్చారు కాబట్టి బహుశా ఇంకా గడువు ఉండకపోవచ్చు. మరి చూద్దాం ఏమవుతుందో. అలాగే.